వేదిక పైన ఉన్న గౌరవనీయులు భట్టి విక్రమార్క గారికి అండ్ అలాగే ప్రవీణ్ కుమార్ సార్కి అండ్ నన్ను చాలా ప్రత్యేకంగా ఇన్వైట్ చేసినటువంటి కంచ ఐలయ్య సార్కి, అలాగే వెన్నెలక్కకి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఇక్కడికి వచ్చిన గద్దరన్న అభిమానులకి, కవులకి, కళాకారులకి, గాయకులకి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గద్దరన్న సంస్మరణ సభలో ఒక పాట పాడాను గద్దరన్న కోసం. ఆ పాట జనాల్లోకి చాలా వెళ్ళింది. ఆ రకంగా గద్దరన్న పైన నాకున్న ప్రేమని, అభిమానాన్ని మీ అందరికీ చాటి చెప్పిన పాట అది. ఈ సందర్భంగా నేను ఆ పాట పాడాలనుకుంటున్నాను. Hello
Hello hello.
hello
అన్న వాల్యూమ్
hello
sound పెట్టండి, sound sound volume volume.
hello. దేరేనా కాలు గజ్జె అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓ లచ్చ గుమ్మడి, తోడు నడిసే సేతి కర్రా ఓ లచ్చ గుమ్మడి, సిన్నబోయి కూసున్నదే ఓ లచ్చ గుమ్మడి, కంట నీరు పెట్టెనే జానపదం మూగబోయినే తన కంఠగళం, ప్రజల కొరకు పోరు సలిపి ఓ లచ్చ గుమ్మడి, ప్రజాయుద్ధ నౌకైనాడే ఓ లచ్చ గుమ్మడి, విప్లవాల బాటలోన ఓ లచ్చ గుమ్మడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మడి. లేదు నీకు మరణం గద్దరన్న, నీ గానం మా మదిలో పదిలమన్నా, కాలు గజ్జె అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబాయే ఓ లచ్చ గుమ్మడి, తోడు నడిసే సేతి కర్ర ఓ లచ్చ గుమ్మడి, చిన్నబోయి కూసున్నదే ఓ లచ్చ గుమ్మడి.
ప్రజల కొరకు పోరు సలిపి ఓ లచ్చ గుమ్మాడి, ప్రజా యుద్ధ నౌకైనాడే ఓ లచ్చ గుమ్మాడి, విప్లవాల బాటలోన ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి, ఎర్ర జెండా నెత్తినాడే ఓ లచ్చ గుమ్మాడి. లేదు నీకు మరణం గద్దరన్నా, నీ గానం మా మదిలో పదిలమన్నా. Thank you. నాకు ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు గద్దరన్న మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన పాట ఉన్నంత కాలం, మనమున్నంత కాలం ఎప్పటికీ పాట రూపంలో ఆయన మనతో పాటు బతికే ఉంటారు. చివరిగా గద్దరన్నకి నేను పాడిన పాటల్లో ఒక పాట అంటే ఇష్టం. అది ఒక two minutes just two lines లో పాడేస్తాను. నేను పాడినటువంటి విరాట పర్వం అనే సినిమాలో నగాదర్లో పాట అంటే గద్దరన్నకి చాలా ఇష్టం. దాకా పుట్టలేదుగా ప్రేమ కన్నా గొప్ప విప్లవం, పోల్చి చూస్తే అర్థమవ్వదా సత్యం అన్నది. కోరుకున్న బతుకు బాటలో నన్ను చూసి నిందలేసిన, బంధనాలు తెంచి వేసిన నిన్నే చేరగా. నిప్పు ఉంది నీరు ఉంది నగా దారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగా దారిలో. నిప్పు ఉంది నీరు ఉంది నగా దారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగా దారిలో. పారే ఏరు దూకిందంట నగా దారిలో, చివరికి నెగ్గేదేది తగ్గేదేది నగా దారిలో. Thank you, thank you so much. నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.